మేమైతే డాలస్పురంకి వచ్చేసినాం అనమాట. సో మండే రోజు ఆస్టిన్ టు డాలస్కి వచ్చేసినాం. ఫోర్ అవర్స్ జర్నీ అనమాట ఆస్టిన్ టు డాలస్కి. మండే ఆఫ్టర్నూన్ వరకు రీచ్ అయ్యాము. ఆఫ్టర్నూన్ ఇంకా ఒకటి గలేరియా మాల్ ఉంటే ఇంకా చూసేసుకున్నాం అనమాట. నెక్స్ట్ డే ట్యూస్డే రోజు ఆ, కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్ అనేసి డాలస్లో ఫేమస్ అనమాట. చాలా పవర్ఫుల్ ఆల్సో. మనం ఏదైనా కోరిక కోరుకుంటే తప్పకుండా నెరవేరిద్దంట. ఒకసారి ట్రై చేయండి, వెళ్ళండి. డాలస్లో ఉన్న వాళ్ళైనా, లైక్ వేరే సిటీలో ఉన్న వాళ్ళైనా విజిట్ చేయండి. అండ్ ఇదంతా లోపల అనమాట. టెంపుల్ లోపల చాలా స్పేషియస్గా మంచిగా ఆ, కట్టారు. అండ్ అక్కడ ద గుడి దగ్గర రెండు పోల్స్ ఉంటాయి అన్నమాట. ఒకటి వెల్త్, ఇంకోటి వీసా అండ్ జాబ్ అనేసి సంథింగ్ రెండు పోల్స్ పెట్టారు. మనం మనకు దేంట్లో అయితే ఇబ్బంది ఉందో అక్కడికి అయ్యగారికి చెప్తే ఇంకా దాని మీద పూజ చేసి అక్కడ థ్రెడ్ ఇస్తాడనమాట, ఆ పోల్కి కట్టుకోమనేసి. ఆ, అంటే అండ్ ఆ తర్వాత ఇంకా వన్ నాట్ ఎయిట్ మనం చిలుకూరు బాలాజీలో ఎలా అయితే లైక్ తిరుగుతామో సేమ్ ఇక్కడ కూడా అలాగే అనమాట. తప్పకుండా నెరవేరుతుందంట చాలామంది అన్నారు. ఆ, ఒకసారి ట్రై చేయండి టెంపుల్కి. అండ్ ఇది వచ్చేసి రీయూనియన్ టవర్ అనమాట. ఇది కూడా డాలస్ డౌన్ టౌన్లో. ఇది కూడా ట్రై చేసాము. ఆ, ఇక్కడ నుంచే బాగా కనబడింది సిటీ అంతా. నేను ముందు పెట్టిన వీడియో అంతా ఆ, ఈ రీయూనియన్ టవర్ మీద నుండే తీసాను అనమాట వీడియో. సో సిటీ అంతా కనిపించింది, ఫ్లైఓవర్స్ అదంతా. సో ఇదండి. Thank you for watching our video.